మనం అనుసరించి వెళ్ళేటప్పుడు కావలసిన వస్తువులు ఇవి కావు. ఈ వాసనలు ఎక్కడున్నా కానీ వీడికి పనికిరావు. కనుక ఔషధులు అంటే వీటిలలో అలాగే గంజాయి తప్పనిసరిగా వస్తాయి కొన్ని కొన్ని. వాడు మాట్లాడుతూ ఉంటే బ్రహ్మజ్ఞానం మాట్లాడుతున్నాడో అని అనుమానం వస్తుంది. దన్ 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 వాయించేస్తూ ఉంటాడు. ఆ మాత్ర వేసుకుని అది ఆ పీల్చి పీల్చినటువంటి తర్వాత వాడి జీవాత్మ పరమాత్మ, వాడి మేనల్లుడు వీడు, వీడి మేనమామ వాడు, వాడి చతుర్భుజాలు, వీడి శంఖచక్రాలు, వాడికి సూక్ష్మ దేహం స్థూల దేహం, ఇవి మొదలెట్టి వాడు ఎంత స్పీడ్లో కొడతాడంటే అబ్బా వీడి పాదాలను పడిపోదాం అని అనిపిస్తుంది. పడితే మీకు కూడా ఒక పీలు పూస్తాడు. జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏనుగకి పీనుగకి తేడా తెలియాలి. వీళ్ళు పరమ పవిత్రమూర్తులు, జగత్తును పవిత్రం చేసే మహనీయమూర్తులు వీళ్ళంతా, వాళ్ళు వేరు. కనుక ఔషధులతో వచ్చేవి కొన్ని ఉన్నాయి, నైనా సాధించుకుంటే వస్తాయి కొన్ని అన్నాడు, తప్పకుండా వస్తాయి. అలాగే ఒక మూలిక ఉంది, అది సంకలో పెట్టుకుని మీరు నడిచెడుతూ ఉంటే ఎంత ఎండగా ఉన్నా సరే మీకు ఎండ దెబ్బ కొట్టదు, గ్యారంటీ, షూర్. ఏమిటి ఆ మూలిక? ఏమీ లేదు, పెద్ద ఉల్లిపాయ పైన తోక తోలు తీసేసి అది జేబులోనో మీ ఒంటి మీద అది అంటుకోవాలి. జంగిడమణి అంటారు దీన్నే, దేంట్లో అథర్వణ వేదంలో. ఇట్లాగా మణి వైద్యం అంటారు దీన్ని. అంటే ఒంటి మీద ఎక్కడో కప్పుకుని చేసే వైద్యం మణి వైద్యము, మంత్ర వైద్యము, ఔషధ వైద్యం, ఈ మూడు చేతైన వాళ్ళని మణిమంత్ర ఔషధ సిద్ధులు అన్నారు. మణి అంటే ఏమిటి? ఎక్కడా బాడీని టచ్ చేస్తూ ఉండేట్టుగా పెడితే టెంపరేచర్ తగ్గి ఉన్నాయి కొన్ని కొన్ని పదార్థాలు. అంటే నూట ఐదు జ్వరం ఉందనుకోండి, ఇక్కడ చేతికి పుట్టమన్ను వేసి కనుక కట్టినట్లయితే నీళ్లు చల్లి నూట రెండుకి వస్తుంది. ఈ లోపల వైద్యం చేసుకోండి అంటే హెమరేజీలు హెమరేజీలు రావు. ఐస్ పెడితే ఏమవుతుంది? రెండు డిగ్రీలు తగ్గినట్టు తగ్గి మళ్ళీ పైకి తన్నేస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక జన్మసిద్ధులు, ఔషధ ఔషధి ఔషధి సిద్ధులు, తర్వాత మంత్రం చేత సిద్ధించే సిద్ధులు కొన్ని ఉన్నాయి. మంత్రం చేస్తూ ఉంటే సిద్ధులు వస్తాయి. అంటే ఎదుటివాడి మనసులో ఏమున్నది చెప్పాలి, తెలుసుకోవాలి అన్నాడు. ఎందుకు రా దిక్కుమాలింది అన్నాడు. వినలే అడు కాదండి గురుగారు చెప్పండి, కర్ణపిశాచి అని మంత్రం అంటారు. సరే ఇరవై ఒక్క రోజులు దీన్ని చేయన్నాడు. ఎక్కడ చేయాలి? కరక్కాయ చెట్టు కింద కూర్చుని చేయాలి. తర్వాత కరక్కాయ పచ్చి కరక్కాయ రసం తీసుకుని రోజు పొద్దున్నే తాగాడితే కర్మ, అన్నం తినమని భగవంతుడు చెబితే కరక్కాయ నీళ్ళు వాడి కర్మ ఎట్లా గాలింది? ఎవడేం చేస్తాడు అంటే ఎవడి కర్మ ఎట్లా కాలుతుందో ఎవడు ఏం చేయడు. శని పట్టాడంటే వాడు చెట్టు కర్రలో అయినా కూర్చోవాల్సిందే కదా.
సరే, వాడు ఇరవై ఒక్క రోజులు చేశాడు. చేసేటప్పటికి వచ్చింది సిద్ధి. ఇంటికి వచ్చాడు. వచ్చేటప్పటికి భార్య వచ్చాడా పాడుముండా కొడుకు మళ్ళీ అనుకుంటూ ఉంది. ఈ ఈ ఇరవై ఒక్క రోజులు పీడ వదిలింది. వెంటనే వాడికి అందిన అభిప్రాయం అది మొట్టమొదటి. ఇదివరకు పాపం భార్య పిల్లలు తన్ని ప్రేమిస్తున్నారని అనుకున్నాడు. ఈ కర్ణపిశాచి రాగానే వీడికి తెలిసి ఇంట్లోకి వస్తూ ఉండగా మళ్ళా వచ్చాడా పాడుముండా కొడుకు, ఈ ఇరవై రోజులు హాయిగా ఉన్నాం అనుకుంటున్నాడు. అయ్యో బాబోయ్ అనుకున్నాడు. ఇంతలో కొడుకు వచ్చాడు. కొడుక్కి కాలేజీలో జీతం గీతం కడుతున్నాడు, చదివిస్తున్నావు అని అనుకున్నాడు. జీతం కడుతున్న ప్రతి విధవా పిల్లల్ని చదివిస్తున్నావు అని అనుకుంటే వాడు ఏం చదువుతున్నాడో చదవటం లేదో తెలిసినటువంటి వాళ్ళం కాదు కదా అని అనుకునేటప్పటికి వాడు కొడుకు లోపలికి వచ్చాడు. వచ్చేసి ఈ గాడిద కొడుకుని వాళ్ళ ఫీజు అని చెప్పి డబ్బులు అడగాలి అని అనుకున్నాడు. వెంటనే తెలిసింది వీడికి. ఇట్లాగా ఒక పావు గంట వీడికి బుర్ర గిరగిరగిర తిరిగిపోయింది వీడికి. ఎదుటివాడి మైండ్లో ఉన్న అభిప్రాయాలు తెలిస్తే ఏమవుతుంది, మనకి ఆ అర్హత లేనిది అంటే మనకి శమదమాది గుణాలు ఎంత కలిగాక ఎదుటివాడి మైండ్లో ఉన్న ఐడియాస్ తెలియటానికి వీలుందో, ప్రకృతి అది తెలియకుండా ఎందుకు కట్టి పెట్టిందో మనం బుద్ధి ఉండాలి కొంచెం మనకి. అంటే మనకి దాని తాలూకు అర్హత వస్తే గానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ మనసులో ఉన్న ఐడియాస్ మనకి తెలియటానికి వీల్లేదు. తెలిస్తే పొడుచుకుని చచ్చిపోతాం కింద పడి. అందుకని వాడు భయం వేసి మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి బాబోయ్ చచ్చిపోతా తీసేయండి అన్నట్టు గురుగారి దగ్గరికి. అప్పుడు వాడు ఏదో చెప్పాడని ఏదో కథ చెబుతారు పెద్దవాళ్ళు, కథ అయినా నిజమైనా అంతే, వాడు పొడుచుకుని చావాలి చివరికి. కనుక మంత్రంతో వచ్చేటువంటి సిద్ధులు కొన్ని అది చేస్తే అలాగే వస్తాయి, ఏం పర్వాలేదు, అది సైంటిఫిక్ ప్రొసీజర్. అది ఆ మంత్రం చేస్తే ఆ సిద్ధి వస్తుంది అనేది ఏమీ తేడా లేదు. అది వాళ్ళ కూర్చుని అలాగే చేయాలి, అలాగే వస్తుంది. వాటితో వచ్చేవి కొన్ని. తర్వాత తపస్సు వల్ల వచ్చేవి కొన్ని. తపస్సు అంటే చెప్పుకున్నాం కదా, ఇది వాక్కును ఎలా ఉపయోగించవలసిన తపస్సు వాంగ్మయ తపస్సు, మనస్సును ఎలా ఉపయోగించవలసిన తపస్సు మనోమయ తపస్సు, కాయికం శరీరాన్ని ఏ పని చేయటానికి పెద్దలకు పిన్నలకును తను చేసేటువంటి సేవకు ఏ విధమైన తపస్సు, త్రివిధం తప ఉచ్యతే. ఆ తపస్సు చేస్తే వచ్చేటువంటి సిద్ధులు కొన్ని వస్తాయి సహజంగా. చెట్టు కింద కూర్చుని కళ్ళు మూసుకుని అవి కావు తపస్సులు, అవి రాక్షసులు రావణుడు కుంభకర్ణుడు వాళ్ళు వాళ్ళు చేసినవి. కానీ భగవద్గీతలోనూ వాటిలో చెప్పినటువంటి తపస్సు ఏదో అదే తపస్సు మనకి. వాక్కుని అనుద్వేగకరం వాక్యం, ఎవరికి ఒళ్ళు మండకుండా మాట్లాడటం ప్రాక్టీస్ చేయన్నాడు. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు వస్తుందండి? ఏమండి మన వాడు సైకాలజీ ప్రొఫెసర్ అయినా కూడా వస్తుందా? సైకాలజీ ప్రొఫెసర్ అయితే ఇంకా సినికల్ ఫెలో అవుతాడు, తొందరగా రాదు. అనుద్వేగకరం వాక్యం అంటే ఒక్కొక్కటి ఎంత ఎన్నాళ్ళు పడుతుంది? కనుక ఆ మూడు తపస్సులు చేతనైతే వచ్చేవి కొన్ని సహజంగా కొన్ని సిద్ధులు వస్తాయి. తర్వాత సమాధిజాహ, ధారణ ధ్యాన సమాధులు చెప్పారు కదా యోగాభ్యాసం, అది వచ్చేటప్పటికి కొన్ని వస్తాయి. సమాధి వచ్చేటప్పటికి కొన్ని సిద్ధులు వస్తాయి. అంటే వాడు ఎక్కడ ఏ ఇంటికి వెళ్ళాడో ఆ ఇంట్లో అదొరుకున్నటువంటి బాధలు అరిష్టాలు మొదలైనటువంటివన్నీ ఆ రోజు నుంచి ఉండవు.
అంతవరకు దురదృష్టంగా ఉన్నారనుకోండి, ఎప్పుడు రోగాలు రొష్లు, బతుకుతారా చస్తారా అనుమానంగా ఉన్నటువంటి కొంపలు ఉంటాయి. దీపం కూడా తిన్నగా పెట్టుకోరు, లోపల చీకటి కిటకిటకిట్లాడుతూ ఉంటుంది. ఎలక్ట్రిసిటీ ఉండి కూడా, ఎలక్ట్రిసిటీ ఉంటామా లేకపోవటం అనేది కాదు, వాడికి బుద్ధి ఉంటామా లేకపోవటమా, లేకపోతే వాడికి ఉపయోగించుకునేటువంటి గీత మొహాన్ని ఉంటామా లేకపోవటం అనేది. కానీ అంటే పెద్ద పెద్ద మేడలుండి కూడా కోర్టులోకి వెళ్ళి తుండుగుడ్డేసుకుని పడుకునేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇది వాయిదా అని చెప్పి ఏ ఏం చేయలేము, హోటల్లో పడుకునేవాడు వెళ్ళి తన ఊళ్ళో. అందుకని వాడికి పెట్టి పుట్టకపోతే వాళ్ళకి అంతే. అందుకని సమాధి, యోగ సమాధి వల్ల వచ్చేటువంటి సిద్ధులు, యోగ సమాధి వచ్చేటప్పటికి ఇలాంటి వాళ్ళు దురదృష్టవంతులంతా కూడాను వాళ్ళ ఇంటికి కనుక ఎవరన్నా సమాధి వచ్చినటువంటి వాడు రెండు నిమిషాలు అక్కడికి వెళ్ళి వచ్చేస్తే వాడు సమాధి వచ్చిన వాడని ఎవరికీ తెలియదు, పీక్కున్నాను. ఎవరో ప్రొఫెషనల్ గురువు గారు అయితే వెండి పన్ను కర్ర, తర్వాత కాళ్ళకి పాముకోళ్ళు, చేతిలో దండం కమండలు, ఇది గాండీవం, ఇట్లాంటివన్నీ, చతుర్భుజాలు, శంఖచక్రాలు, ఇవన్నీ పట్టుకుని పెడుతూ ఉంటే అబ్బా గురువు గారు వస్తున్నాడు, రైట్ లెఫ్ట్ కొడుతున్నాడు అని తెలుస్తుంది, ఇంత పెద్ద బొట్టు గిట్టు ఇట్లాగానా. అలా కాకుండా మీ అందరిలాగా ఉంటాడు. ఇది నిజంగా యోగాభ్యాసం చేసిన వాడు, సిద్ధులు పొందినటువంటి వాడు కామన్ మ్యాన్ లాగా ఉంటాడు. వాడు ఎవరింటికైనా వెళ్ళి వచ్చేస్తే ఒక సిద్ధుడు వచ్చి సమాధి పొందిన వాడు వచ్చి వెళ్ళాడని తెలియటానికి వీల్లేదు. కానీ ఆ రోజు నుంచి వాళ్ళ ఇంట్లో ఉన్న దురదృష్టం అంతా తొలగిపోతుంది. ఎందుకు తొలగింది అంటే ఆ రోజు నుంచి మనకు మంచి రోజులు వస్తున్నాయనో, లేకపోతే వాడికి ఏదో జాతకం చూడటం అనేటువంటి పిచ్చి ఉంటే ఆ రోజు నుంచి గ్రహం దశ మారిందనో అంతర్దశ మారిందనో ఏదో చెప్పుకుంటాడు. కనుక అలాగా సమాధి వల్ల వచ్చేటువంటి సిద్ధులు, తపస్సు వల్ల సమాధి వల్ల వచ్చేవి కొన్ని సిద్ధులు ఉన్నాయి. ఇన్ని కూడా ట్రాషే అని చెప్తున్నాడు. అందుకోసం అంటే ఇందులో దేని వల్ల వచ్చినా సిద్ధులు, దాని వంక నువ్వు చూసావంటే నువ్వు కుక్క కిందే లెక్క. నువ్వు పెడుతూ ఉంటే నీతో కుక్కలల్లే అవి వచ్చినాయంటే నువ్వు దత్తాత్రేయుడి కింద లెక్క. దత్తాత్రేయుడు పెడుతూ ఉంటే వాడితో కుక్కలు ఎడుతూ ఉంటాయి. నువ్వు సిద్ధుల వంక చూసావంటే నువ్వు కుక్క కింద లెక్క, సిద్ధి నిన్ను లాక్కెడుతుంది. సిద్ధి పోగందాని లాంటిది. నువ్వు చూడకుండా నడుస్తూ ఉంటే నీ వెంట నడుద్దామని ప్రయత్నం చేస్తుంది. నువ్వు దాని వంక చూస్తూ ఉంటే అటు చూస్తున్నట్టు నడుస్తుంది, కులుకుతుంది. ఇలాంటిది వేస్ట్ లాంటిది. అందుకని ఎప్పుడు కూడాను సిద్ధులు ఈ నాలుగు రకాలుగా ఉంటాయి. కొందరికి భయపడుతుంటాయి, కొందరికి ఏమో ఏవో విధం మూలికలు, నార్కోటిక్స్, డ్రగ్స్, ఈ అమెరికా ముండా కొడుకులు దింపేసినటువంటివి చాలా ఉన్నాయి. ఏది హషీష్ మొదలైనటువంటివన్నీ కూడాను భారతదేశంలోనే మొట్టమొదటి కొన్ని ఉన్నాయనుకోండి, జ్ఞానపత్రి గంజాయి మొదలైనటువంటి. చైనా, జపాన్ నుంచి భారతదేశానికి కొన్ని లక్షల కిందట వచ్చినటువంటిది ఓపియం, నల్లమందు. అది కాక ఇప్పుడు అమెరికా నుంచి వచ్చినటువంటి చాలా దుర్బుద్ధులు కలిగినటువంటివి చాలా ఉన్నాయి, న్యూసెన్స్ అయినవి.
అందుకనే అమెరికా వాడు అంత దూరం నెడుతూ ఉంటే మదపు కంపు కొడుతుంది మనిషి దగ్గర. అవి తింటున్నటువంటి వాడికి రసరక్త మాంసాలు కూడా చాలా చండాలమైనటువంటి అశుద్ధమైన వాసన వస్తాయి ఇలాంటివి తింటే. ఆ డ్రగ్స్ అంటారు వాటిని, ఎల్ఎస్డి మొదలైనటువంటి ఒక దాదాపు నూట పాతిక దాకా ఉన్నాయి, అష్టోత్తర శతం దాటి ఉన్నాయి ఇప్పటికీ. దానికి పాల్పడ్డటువంటి భారతీయుల్లో కుక్కల్లాంటి వాళ్ళు కనీసం ఒక థర్టీ పర్సెంట్ ఉన్నారు. ఇది ఇంకా ఇతర దేశాల్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ పాస్ మార్కులు వస్తున్న దేశాలు కూడా ఉన్నాయి, ఏం చెప్పలేము. వాళ్ళకు వాళ్ళు ఈ డ్రగ్స్ ఇంజక్షన్స్ ఇచ్చుకునే డాక్టర్ ముండా కొడుకులు ఉన్నారు. ఏం చెబుతాం, రోజు మార్ఫియా పుచ్చుకునేటువంటి త్రాష్టులు ఉన్నారు, రోజు మాత్రలు వేసుకునే డాక్టర్లు ఉన్నారు. అంటే డాక్టరే వేసుకుంటున్నాడు అంటే పేషెంట్ని ఏం చేస్తాడు, వాడి చేత మందు పుచ్చుకోకూడదు, జాగ్రత్తగా ఉండాలి. కనుక సిద్ధులు జాగ్రత్తగా ఉంటే, మనం వాటితో సంబంధించకుండా మనం యోగాభ్యాసం చేసుకుంటూ ఉంటే అవసరమైతే మీతో అవి వస్తూ ఉంటాయి, లేకపోతే సంబంధించినవి కావు. వాటి వంక మీరు చూసినట్లయితే చెడిపోతారు. అది ఊరికే ప్రారంభం చేశాడు ఈ సూత్రం ప్రారంభంతో. ఈవేళ మనం సోమవారం నుంచి మళ్ళీ ఈ సమాధి పాదం చెప్పుకుంటాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీం మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా.